పూరీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన బఠానీ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మనం బయట నుంచి తిన్నట్టే ఉంటుంది. మనం బయట హోటళ్ళలో తింటుంటాం కదా ఆలు బఠానీ కర్రీ, అది ఎలా చేయాలో ఈరోజు చూపిస్తానండి. మనకి పూరీతోనే కాదండి, రోటీతోని కూడా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, అసలు టైం వేస్ట్ చేయకుండా ఈ బఠానీ కర్రీ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి పెట్టేసుకోవాలండి. మొత్తం డైరెక్ట్ ప్రాసెస్ చూపిస్తున్నా. ఇలా కడాయి పెట్టేసుకొని ఇందులోకి మూడు నుంచి నాలుగు గరిటెలు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. సన్నగా అల్లం ముక్క, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాక మీడియం సైజు ఉన్న రెండు టమాటాలు అయితే నేను కట్ చేసినానండి. కట్ చేసి ఇందులో వేసేసుకోవాలి. ఇలా రెండు టమాటాలు కట్ చేసి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకున్నాక ఇందులోకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలానే ఒకటి నుంచి ఒకటిన్నర స్పూన్ దాకా కారం అయితే వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా పసుపు వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా టమాటాలు మొత్తం మెత్తగా కాకుండా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా మరగనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఒక రెండు మూడు నిమిషాలు అయ్యాక ఇందులో నుంచి కొద్దిగా కర్రీ అనేది ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇది ఏం చేయాలో తర్వాత చెప్తా. ఇట్లా తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ బఠానీలు అయితే నేను ఒక కప్పు బఠానీలు అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా కట్ చేసేసుకొని ఈ బఠానీలు ఇందులో వేసేసుకోవాలి. ఇలా బఠానీలు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా కలిపేసుకున్నాక ఇక్కడ ఇలా ఉడుకుతున్నప్పుడు మీడియం సైజున ఒక పెద్ద ఆలుగడ్డ ఉంటుంది కదండి, ఆలుగడ్డని అయితే ఉడకబెట్టుకొని ఇలా మ్యాష్ చేసుకోవాలి. చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. మొత్తం మెత్తగా ఒత్తేసేయద్దు, ఇలా కొద్దిగా ఆలు ఆలు ఉండాలి. ఇలా అయితేనే మనకి కర్రీ అనేది పూరిలోకి సూపర్గా ఉంటుంది. ఇలా కలిపేసేసుకున్నాక ఒకటి నుంచి ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీరు వాటరు మీకు తగ్గట్టు అయితే చూసుకొని వేసుకోండి. నేను ఫస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వేసిన, ఇప్పుడు ఒక గ్లాసు ఒకటిన్నర గ్లాస్ దాకా వాటర్ అయితే వేసుకున్నా. ఇలా ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడకనిద్దాం. బఠానీలు మనం పచ్చివే వేసినాం కదా, ఆలు ఒకటి ఉడకబెట్టుకొని వేసుకున్నాం. ఇలా మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఉడకనివ్వాలి బాగా. ఇలా ఉడికేటప్పుడు మనం కర్రీ అనేది తీసి పెట్టుకున్నాం కదండి, ఆ కర్రీ అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మంచిగా ఉంటుందండి. ఫస్ట్ మనము ఉడికిపోతుంది కదా, ఇది సగం ఉడకకుండా ఉంటుంది టమాటా. ఇలా వేసేసుకుంటే బాగుంటుంది.
ఇలా కలిపేసేసుకున్నాక ఇందులో ఫైనల్గా కొద్దిగా కస్తూరి మేతి కూడా వేసుకోవాలండి. ఇలా కస్తూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇక్కడ మీకు ఇంత పలసగా ఉంటే చాలంటే ఇక్కడ మీరు ఉడకంగానే గ్యాస్ బంద్ చేసుకోండి. నేను కొద్దిగా చిక్కగా కానిస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయినప్పుడు అయితే నేను గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇది మనకి పూరీలోకే కాదండి, రోటీలోకి కూడా బాగుంటుంది. ఏదైనా పప్పుచారు గిట్ట పెట్టుకొని సైడ్కి పెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా నచ్చుతుందండి. ఇక్కడ చూస్తున్నా కదా, నేనైతే పూరీతో సర్వ్ చేసుకున్నా. ఎంతో టేస్టీ పూరీ సాగు రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామా. బాయ్.